ముందుగా మీ అందరికీ మన Survey world Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. మన వీడియోస్ అని ఎంతో ఆదరించి ఛానల్ అనేది చాలా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మీ అందరికీ కూడా దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే చాలామంది కామెంట్లు చేస్తున్నారు, ఈ టైప్ వీడియో కావాలి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి. నేను అన్ని వీడియోలు కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తానండి. మీరు ఇట్లానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనం అంతకుముందు వీడియోలో చైను టేపు ఉపయోగించి కొలతలు ఎలా కొలుస్తారు ఏంటి అన్న దాని గురించి నేను వీడియో చేశాను. ఆ వీడియోని మీరు ఎంతగానో ఆదరించి లక్ష డెబ్బై వేల మంది వరకు చూడడం జరిగింది. అది ఎంతమందికో ఉపయోగపడిందని చెప్పి అనుకుంటున్నాను. అయితే నేను చెప్పడం జరిగింది నెక్స్ట్ వీడియోలో ఏరియా క్యాలిక్యులేషన్ గురించి చెప్తానని. అయితే ఈరోజు వీడియో వచ్చి ఏరియా క్యాలిక్యులేషన్స్ ఏరియా క్యాలిక్యులేషన్స్ అనమాట. చిన్న చిన్న ఏరియా అనేది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఏంటన్నది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ముందుగా ఇంటి స్థలాల కొలతలు లెక్ లెక్కించుట, చదరపు అడుగులు చదరపు గజాలు అనమాట. మెయిన్ మనకి చిన్న చిన్న కొలతలన్నీ అడుగుల్లో కొలవడం జరుగుతుంది. అదే మనకి పొలాలు అవి వచ్చేటప్పటికి మనం ఎట్లా కొలుస్తామంటే లింకుల్లోని మీటర్స్లోని వాటిలోని కొలుస్తాం. ఇప్పుడు వచ్చి మనం స్క్వేర్ అనమాట, ఇది చతురస్రం. అయితే స్క్వేర్ని మనం ఆల్ ఆల్ సైడ్స్ సేమ్గా ఉంటుంది కాబట్టి ముప్పై ఐదు అడుగులుగా తీసుకున్నాం. అయితే ఏరియా వచ్చి ఆపోజిట్ సైడ్స్ అనమాట. అయితే thirty five into thirty five thirty five feets thirty five feets వచ్చేటప్పటికి పన్నెండు ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్స్ అంటే చదరపు అడుగులు అనమాట. ముప్పై ఐదు ఈ ముప్పై ఐదుని ఈ ముప్పై ఐదుని అయితే మనకి ముప్పై ఐదు ఇంటూ ముప్పై ఐదు పన్నెండు ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్స్లో చదరపు అడుగుల్లో వచ్చింది. చదరపు అడుగుల నుంచి చదరపు గజాల్లోకి మార్చడం, చదరపు గజాలని వచ్చిన చదరపు గజాలను తీసుకొచ్చి దాన్ని తొమ్మిదితో భాగిస్తే మనకి చదరపు అడుగుల్లోకి మారుతుంది అనమాట. ఇదండి మనకి రెండు నాలుగు పక్కల ఒకే కొలతగా ఉండి ఉంటే సమాన భాగాల కింద మనం ఇట్లా చేస్తాం. ఏరియా అనేది చదరపు అడుగులు, చదరపు అడుగుల నుంచి చదరపు గజాలు డివైడెడ్ బై తొమ్మిది చేస్తే చదరపు గజాల్లోకి మారుద్ది. దాన్ని గజాలని మనం నలభై ఎనిమిది పాయింట్ నాలుగుతో భాగిస్తే మనకి సెంట్లలోకి మారుద్ది. ఇది సెంట్లు అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చదరపు అడుగులు, గజాలు, సెంట్లు మనం ఈజీగా ఎట్లా ఏ సర్వేరైనా కొలత కొలిచి మనకి కొలతలు చెప్తే మనం ఈజీగా మనకి ఎందులోకి కావాలంటే అందులోకి మనం కన్వర్ట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇది స్క్వేర్ అన్నమాట.
తర్వాత రెక్టాంగిల్కి సంబంధించి రెండు పక్కల కానీ వేరే వేరే కొలతలు ఉంటే ముప్పై ఏడు యాభై రెండు అండి. యాభై రెండు ముప్పై ఏడు ఇంటూ చేస్తే కనుక ఫీట్స్ని పంతొమ్మిది ఇరవై నాలుగు స్క్వేర్ ఫీట్స్ చదరపు అడుగులులోకి మారుతుంది. ఆ చదరపు అడుగుల నుండి చదరపు గజాల్లోకి మార్చుట చెప్పాను కదండి. పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగుని డివైడెడ్ బై తొమ్మిది చేస్తే మనకి అడుగుల్లోకి మారుతుంది. ఈ అడుగుల్ని నలభై ఎనిమిది పాయింట్ నాలుగుతో భాగిస్తే మనకి సెంటులోకి మారుద్ది. ఇదండి మెయిన్ మనకి కొలతలు. కొలతలు వచ్చేటప్పటికి చిన్న చిన్న కొలతలు వచ్చేటప్పటికి ఇంటి కొలతలు అనేటప్పటికి ఇట్లా ఉంటుంది. ఇది స్క్వేరు, ఇది రెక్టాంగిల్, మళ్ళీ ఇర్రెగ్యులర్ అనమాట. ఒకే సైడ్ అనగా మనకి సమానంగా లేనప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, ఇది యాభై, ఇది పాతికి, నలభై ఐదు, ముప్పై. ఏ పక్కన కూడా కొలత అనేది సమానంగా లేనప్పుడు ఈ రెండు ఆపోజిట్ సైడ్స్ని మనం ప్లస్ చేస్తాం. ఈ రెండింటిని యాడ్ చేసుకుని ప్లస్ చేసి వచ్చిన దాన్ని రెండుతో భాగిస్తే మనకి మనకి యావరేజ్ అనమాట. అంటే ఈ రెండింటికి యావరేజ్ కడతాం, తర్వాత ఈ రెండు ఆపోజిట్ సైడ్స్కి యావరేజ్ కడతాం. ఆ యావరేజ్ కట్టిన తర్వాత వచ్చిన వాల్యూస్ని ఇక్కడ వచ్చింది చూడండి, రెండు వాల్యూస్ని ఇంటూ చేస్తాం. ఇంటూ చేస్తే అప్పుడు చదరపు అడుగుల్లోకి మారుద్ది. చదరపు అడుగుల్ని గజాల్లోకి మార్చడం ఇంటూ డివైడెడ్ బై తొమ్మిది భాగిస్తే మన గజాల్లోకి మారుద్ది. దీన్ని నలభై ఎనిమిది పాయింట్ నాలుగుతో భాగిస్తే సెంట్లోకి మారుద్ది. ఇట్లా మనం అయితే స్క్వేరు రెక్టాంగిల్ ఉన్నప్పుడు లేదా సమానంగా లేనప్పుడు కూడా మనం ఈ విధంగా కొలత అనేది కొలిచి ఉన్నదానికి area అనేది కట్టడం జరుగుద్ది. మీకు ఈ వీడియో అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఏదన్నా అర్థం కానిది ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అక్కడ మీకు అర్థమయ్యేలాగా అక్కడ కూడా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇట్లానే మీ మీరు ఎంతగానో ఆదరించి మన వీడియోస్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ.